ఎల్ఆర్ఎస్ అమల్లో భాగంగా క్రమబద్ధీకరణ ఫీజులో ఇరవై ఐదు శాతం రాయితీ కల్పిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. మార్చి ముప్పై ఒకటిలోగా ఫీజు చెల్లించిన వారికే ఈ రాయితీ వర్తిస్తుందని స్పష్టం చేసింది. క్రమబద్ధీకరణ ఫీజుతో పాటు ఎల్ఆర్ఎస్ కటాఫ్ తేదీ నాటికి మార్కెట్ విలువలో పద్నాలుగు శాతం ఓపెన్ స్పేస్ ఛార్జీలపైన ఇరవై ఐదు శాతం రాయితీ వస్తుందని తెలిపింది. ఈ మేరకు లేఅవుట్ల క్రమబద్ధీకరణ పథకం రెండు వేల ఇరవైకు పురపాలక శాఖ సవరణలు చేస్తూ ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి శాంతికుమారి ఉత్తర్వులు జారీ చేశారు. ప్రభుత్వం తీసుకున్న తాజా నిర్ణయంతో దరఖాస్తుదారులు చెల్లించాల్సిన మొత్తంలో నాలుగో వంతు మినహాయింపు వస్తుంది. భూముల విలువలు అధికంగా ఉన్న చోట ఇది భారీ ఊరట కలిగించనుంది. తాజాగా చేసిన సవరణల ప్రకారం ఎల్ఆర్ఎస్ కటాఫ్ తేదీ ఇరవై ఆరు ఎనిమిది రెండు వేల ఇరవై నాటికి లేఅవుట్లలో కనీసం పది శాతం ప్లాట్లు విక్రయిస్తే మిగతా విక్రయించని ప్లాట్లను ప్రస్తుతం రిజిస్ట్రేషన్ చేసుకునేందుకు ప్రభుత్వం అనుమతించింది. లేఅవుట్ వేసిన స్థిరాస్తి వ్యాపారి క్రమబద్ధీకరణకు దరఖాస్తు చేసినా చేయకున్నా ఈ పథకం కింద కొనుగోలుదారులు లబ్ధి పొందేందుకు అవకాశం ఇచ్చింది. లేఅవుట్లోని ప్లాట్ల రిజిస్ట్రేషన్ సమయంలో సబ్ రిజిస్ట్రార్ క్రమబద్ధీకరణ ఫీజుతో పాటు మార్కెట్ విలువ ఆధారంగా పద్నాలుగు శాతం ఓపెన్ స్పేస్ ఛార్జీలను ఎల్ఆర్ఎస్ ఫీజుగా తీసుకుని రిజిస్ట్రేషన్ చేయాలని స్పష్టం చేసింది. క్రమబద్ధీకరణ ఫీజుతో పాటు మార్కెట్ విలువ ఆధారంగా ఓపెన్ స్పేస్ ఛార్జీలు చెల్లించలేని పరిస్థితుల్లో లబ్ధిదారులు ఉంటే వారు ప్రస్తుతానికి క్రమబద్ధీకరణ ఫీజు మాత్రమే చెల్లించి రిజిస్ట్రేషన్ చేసుకోవచ్చని, మిగతా పద్నాలుగు శాతం ఓపెన్ స్పేస్ ఛార్జీలు భవన నిర్మాణ అనుమతుల సమయంలో చెల్లించే అవకాశం ఇచ్చింది. అప్పుడు వారికి ఓపెన్ స్పేస్ ఛార్జీల్లో ఇరవై ఐదు శాతం రాయితీ వర్తించదు.